హాయ్ అండి, నమస్తే, welcome back to our channel SLS fashion world. ఈరోజు వీడియోలో వచ్చేసి ప్రెజెంట్ నేను ఏ శారీ అండ్ బ్లౌజ్ వేస్తున్నాను సేమ్ కలెక్షన్ చూపిస్తున్నాను అనమాట. ఈ కలెక్షన్ మీకు కావాలి అన్న how to order అన్న తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ ఫార్వర్డ్ చేస్తే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతో పాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తామండి. ఇది ఆర్డర్ ప్రాసెస్. వన్స్ మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. వన్స్ మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు కటింగ్ కానీ ఎడిటింగ్ కానీ ఉండద్దు. ఏదైనా డ్యామేజ్ ఉన్నా సరే అదే వీడియోలో మాకు కనిపిస్తూ ఉంటే మాత్రమే రిటర్న్ తీసుకుంటాము. ఓపెనింగ్ వీడియో లేదు మేము చేయలేదు అన్నా సరే నో రిటర్న్ నో ఎక్స్చేంజ్. ఇది ఆర్డర్ ప్రాసెస్ అనమాట. ఫస్ట్ వచ్చేసి నేను జ్యువెలరీ చూపిస్తున్నాను. జ్యువెలరీ ఇంట్రెస్ట్ లేదు అంటే తెలుసు కదా, స్కిప్ చేసి శారీస్ దగ్గరికి వెళ్ళొచ్చు అనమాట. సెట్ వచ్చేసి ఇలా వస్తుంది విత్ ఇయర్ రింగ్ సెట్ అండి. లాకెట్ అయితే విక్టోరియన్ లాకెట్ అండి, చాలా చాలా బాగా హైలైట్ అయింది. అండ్ బీడ్స్ కూడా చూడొచ్చు, మెజంతా వైన్ కలర్ బీడ్స్, మొత్తం కూడా ప్యూర్ మోనాలిసా బీడ్స్ అండి. ఇవన్నీ కూడా ఇలా చూడొచ్చు, ఒరిజినల్ అనమాట. 5 లైన్స్లో వచ్చేస్తుంది. లైన్స్ వచ్చేసి 1 2 3 4 5, 5 లైన్స్ అనమాట. లైన్స్ బట్టి మనకు కాస్ట్ ఉంటుంది. ఇలా లైన్స్ ఎక్కువ రావడం వల్ల కాస్ట్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. చాలా హెవీ లుక్ వస్తుంది. లాకెట్ చూడొచ్చు ఎంత బాగుంది అనేది. కింద కూడా సేమ్ మ్యాచింగ్ బీడ్స్ నేను తీసుకున్నాను. Pearls and matching beads and locket with ear ring set అనమాట. మొత్తం locket with beads ear rings total set వస్తుంది. లెంత్ వచ్చేసి నాకు ఇంత లెంత్ వచ్చింది. నేను ఇక్కడికి పెట్టుకున్నాను చూడండి, ఇలా ఇక్కడికి పెట్టేసుకున్నాను అనమాట. మీకు ఇలా చైన్ కావాలి అన్నా, మీకు ఇలా థ్రెడ్ కావాలి అన్నా ఇస్తాను. థ్రెడ్ వద్దండి, దీనికి కూడా చైన్ కావాలి అంటే చైన్ తోటైనా ఇస్తాను. లెంత్ అయితే ఇలా ఉంది. చాలా హెవీ అండ్ గ్రాండ్ లుక్ ఉందండి ఈ శారీకి. ఇదైతే సూపర్ హైలైట్. సేమ్ దీంట్లో మీకు గ్రీన్ కావాలి, సీ గ్రీన్ అంటే కలర్స్ ఏది కావాలి అన్నా మేము కస్టమైజ్ చేసిస్తాం. మా దగ్గర ఆల్ కలర్స్ ఉంటాయన్నమాట, మేమే డిజైన్ చేస్తాం కాబట్టి చాలా చాలా బాగుంది సెట్. మధ్య మధ్యలో ఇంకా గోల్డ్ కలర్ బీట్ కూడా వేసాను అనమాట. ఇలా చూడొచ్చు, గోల్డ్ కలర్ బీట్స్ కూడా వేసి హైలైట్ చేశాను, లుక్ బాగుంటుంది అని చెప్పి. విత్ ఇయర్ రింగ్స్ కూడా చూడొచ్చు ఎంత బాగుంది అని, చాలా బాగుంది ప్రీమియం క్వాలిటీ తోటి. ఇలా చూడొచ్చు లాకెట్ విత్ ఇయర్ రింగ్స్ కానీ మ్యాచింగ్ ఇలా చూడొచ్చు. సెట్ వైజ్ ఎంత బాగుంది అని ఈ బీడ్స్ తోటి చాలా బాగా హైలైట్ అవుతుంది. ఇంకొంచెం పైకి కావాలి అన్నా వేసుకోవచ్చు, లేదు ఇంకొంచెం కిందకి కావాలి అన్నా ఇలా కావాలి అన్నా పెట్టుకోవచ్చు అనమాట. ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. ఫుల్ సెట్ ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను, చూడొచ్చు. శారీ అండ్ బ్లౌజ్ అనమాట. ప్రెసెంట్ నేను ఏ శారీ అయితే వేసుకున్నానో సేమ్ శారీ. నెక్స్ట్ వచ్చేసి నేను ఈ శారీ చూపిస్తున్నాను. శారీ వచ్చేసి క్రీమిష్ గోల్డ్ అండి, క్రీము గోల్డ్ మిక్స్ లో ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మంచి వైన్ కలరు, క్లాత్ అయితే క్రష్డ్ అనమాట, షిఫాన్ క్రష్డ్ వస్తుంది. శారీ క్లాత్ కొంచెం దగ్గరగా చూపిస్తాను చూడొచ్చు. ఇలా చూస్తే అర్థమవుతుంది కదా, శారీ క్లాత్ వచ్చేసి షిఫాన్ క్రష్డ్ వచ్చేస్తుంది. బ్లౌజ్ కానీ శారీ కానీ వేరే లెవెల్ అండి. ఈ ఉగాదికి సూపర్ సూపర్ హైలైట్ శారీ అని చెప్పాలి. మన దగ్గర స్టాక్ కూడా చూడొచ్చు ఎంత ఉంది అనేది. మన దగ్గర మొత్తం 420 శారీస్ ఉన్నాయి. ఇక్కడ కొన్ని పెట్టాను, మొత్తం పెట్టట్లేదు. మొత్తం పెడితే వీడియో ఎందుకనో కలరే చేంజ్ అవుతుంది, అందుకోసం అని చెప్పి పెట్టలేదు. లోపల కొంత ఉంది. 420 శారీస్ ఉన్నాయన్నమాట. ఎవరికి కావాలి అన్న కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ఈ శారీలోని బ్లౌజే నేను డిజైన్ చేసుకొని మరీ చూపిస్తున్నాను. నెక్ అయితే ఇలా పెట్టుకున్నాను with piping, gold colour piping, ఇలా గోల్డ్ కలర్ పైపింగ్ ఇచ్చేసాను. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఇలా అనమాట. హ్యాండ్కి ఇక్కడ చిన్నగా కట్ వర్క్ కూడా వస్తుంది. చాలా బాగుంది శారీ వచ్చేసి. బ్లౌజ్ క్లాత్ వచ్చేసి మెటాలిక్ జార్జెట్ ఇచ్చేసారండి. ఇలా వస్తుంది వర్క్ కానీ బ్లౌజ్ అంతా కూడా చూడొచ్చు. ఇదంతా కూడా ఏంటంటే గోల్డ్ కలర్ జెరీ వీవింగ్ అండి. చాలా చాలా బాగుంది మొత్తం కూడాను. చాలా హైలైట్ లుక్ వస్తుంది. చాలా బాగుంది కదా వర్క్ అయితే సూపర్ హైలైట్ కదా, చాలా హైలైట్ లుక్ ఉంది. దీనికి తగ్గట్లుగానే బాడీ మొత్తం కూడా బుజ్జి బుజ్జిగా క్యూట్ బుట్టీస్ కూడా వచ్చున్నాయి. కలర్ వచ్చేసి వైన్ కలర్ అండి. మెటాలిక్ జార్జెట్ క్లాత్ వచ్చేసి బ్లౌజ్ సేమ్ బ్లౌజే నేను వేసుకొని మరీ చూపిస్తున్నాను. శారీ వచ్చేసి క్రీమిష్ గోల్డ్ లో ఉంటుంది. షిఫాన్ క్రస్డ్ శారీ. శారీకి ఏంటంటే ఇలా 3D design తో వచ్చేస్తుంది మొత్తం కూడాను. ఈ గోల్డ్ కలర్ ఉంది కదా, ఇదంతా కూడా 3D design. 3D cone తెలుసు కదా, పెయింటింగ్ చేసే వాళ్ళందరికీ తెలుస్తుంది. ఆ కోన్ తోటి ఇలాగా చిన్న చిన్న డిజైన్ అయితే వేస్తారు, ఫ్లవర్స్ లాగా. చాలా బాగుంది డిజైన్ చూడొచ్చు ఎంత బాగుంది అనేది 3D design కానీ. అండ్ శారీలో ఏంటంటే ఇక్కడ గమనించారా, కట్ వర్క్ కూడా ఇచ్చున్నారు. గోల్డ్ కలర్ జరీ తోటి మొత్తం కట్ వర్క్ లా వచ్చేస్తుంది. ఇప్పుడు నేను వేసుకున్న శారీ కూడా గమనించవచ్చు, ఇలా కట్ వర్క్ అనేది ఇచ్చారు కదా, చాలా బాగుంది శారీ అయితే. సింపుల్ అండ్ ఎలిగెంట్ అండి, చాలా హైలైట్. సేమ్ శారీ అంతా ఇలానే రన్నింగ్ అవుతుంది. అండ్ పళ్ళు కూడా సేమ్ ఇలానే డిజైన్ అయితే ఇచ్చున్నారు. పళ్ళు డిజైన్ కూడా చూడొచ్చు, ఇలా పళ్ళు కూడా ఇలానే ఇచ్చున్నారు. శారీ ఓవరాల్ గా అయితే సూపర్ హైలైట్ అండి. ఈ ఉగాదికి బడ్జెట్ ఫ్రెండ్లీలో మంచి హైలైట్ శారీ అని చెప్పాలి. చాలా బాగుంది. లైట్ వెయిట్, పక్కా లైట్ వెయిట్, మంచిగా కన్వీనియంట్ ఉంది. మంచి హెవీ వర్క్ తో వచ్చేస్తుంది. పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది శారీ. శారీ అయితే సూపర్ హైలైట్ ఉందండి. మంచిగా ఫ్రిల్స్ వస్తున్నాయి. అండ్ శారీ కానీ పళ్ళు కానీ అంతా సూపర్ హైలైట్. దీనికి తగ్గట్లుగా మంచి వర్క్ బ్లౌజ్ చాలా బాగుంది అనమాట. సో ఈ శారీ ఎవరికి కావాలి అన్న how to order అన్న తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. Sundays and festivals no messages, no calls అండి. Thank you.